హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే త్రీ అవుతుంది. మేమైతే ఊరైతే బయలుదేరామండి నూజివీడు వెళ్ళటానికి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా మేనకోడలు డెలివరీ అయిందని, అదే బాబుని చూడటానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్ త్రీ అయ్యింది. ఇప్పుడు అయితే వెళ్ళి ఈవినింగ్ కల్లా ఇంటికైతే వచ్చేస్తాము. ఎందుకంటే మాకైతే ఈవినింగ్ చర్చిలో అయితే ప్రేయర్ ఉందండి. ఇంకా ఇంటికైతే వచ్చేయాలి. ఏలూరులో ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి అయితే సిక్స్ థర్టీ అయిందండి ఈవినింగు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ చర్చికి అయితే రెడీ అయ్యి అయితే వెళ్ళాము. మధ్యదారిలో వస్తూ వస్తూ కేఫ్ దగ్గర ఆగి టీ అయితే తాగుతున్నాము. జంక్షన్లో ఆగామండి. జంక్షన్లో ఆగి ఇడ్లీ అను పిల్లలైతే టిఫిన్ చేశారు. ఇంకా టిఫిన్ చేసేసి ఇంక మళ్ళీ వస్తూ వస్తూ ఇంకా టిఫిన్ చేసాం కదా అనేసి అయితే కాఫీ కేఫ్లో అయితే టీ అయితే తాగుతున్నాము. ఇక్కడ టీ తాగుతున్నామండి, అక్కడ ఆగాము అందుకే. ఇంకా వస్తూ వస్తూ టిఫిన్ చేసాం కదా, ఇంకా నైట్కి అయితే ఆకలి అయితే ఏం వేయలేదండి. ఆకలిగా లేదనేసి ఇంకా నేనైతే అంగన్వాడీ పిండితోనే మళ్ళీ రొట్టె అయితే వేసాను. మా ఏంటో మా ఇంట్లో one of the most favourite అయితే అయ్యిందండి. అదేంటో అసలు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అందరికీ కూడా. అసలు అంతకుముందు అంగన్వాడీ పిండి అంటేనే ఏంటో కూడా తెలియదు, బాలామృతం అంటే. అలాంటిది మాకు మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ అయితే అయ్యింది. ఇంకా అంగన్వాడీ పిండి ఉంది కదా మా బాలామృతం, ఆ పిండితో అయితే రొట్టె అయితే వేయటానికి అయితే కలుపుతున్నాను. అప్పుడు అప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అయిందండి. నైట్ అయితే ట్వెల్వ్ అవుతుంది. మేము చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నేను అలా కలిపి అయితే రొట్టె అయితే వేస్తున్నాను. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇంకా రొట్టె అయితే వేసి ఇచ్చాను నైటు. నేనైతే ఇంకా జ్యూస్ తాగైతే పడుకున్నానండి. ఎందుకంటే ఇంకా నాకు ఈవినింగ్ టిఫిన్ చేశాం కదా, ఆకలిగా అనిపించలేదు. ఇంకా ఈవినింగ్ ఇంకా జ్యూస్ తెప్పించుకొని నేనైతే నైటు జ్యూస్ తాగైతే పడుకున్నాను. ఇక్కడైతే ఇంకా వాళ్ళ కోసమే ఇక ఇక్కడైతే బాలామృతం పిండిని అయితే కలుపుతున్నాను. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించానండి కలపటం, అందుకే మీకు పర్టికులర్గా ఏం చెప్పట్లేదు. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను చాలా వీడియోస్లో చూపించాను ఎలా కలపాలి ఏంటి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. మా ఇంట్లో అందరికీ మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ అయితే అయ్యిందండి బాలామృతంతో వేసిన రొట్టె. మా హస్బెండ్ అయితే అసలు ఏమి ఇంట్లో ఏం చేసిన ఐటమ్స్ అయితే తినరండి. ఓన్లీ ఒక బాలామృతంతో చేసిన రొట్టె మాత్రం తింటారు. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మేమందరం తినేది ఇదే కాబట్టి ఇంకా నైట్ ఇంకా రైస్ చే వండనప్పుడు మాత్రం రైస్ తినాలనిపించకపోతే ఇంకా ఈ పిండితో అయితే రొట్టె అయితే వేస్తాను. ఇంకా రాత్రి ఇంకా నైట్ అయితే మేము చర్చి నుంచి వచ్చేసరికి అయితే లెవెన్ అవుతుంది. లెవెన్ అయినప్పుడు ఇంకా టైం చాలా అయింది కదా అనేసి అయితే ఇంకా రైస్ పెట్టకుండా ఇంకా రొట్టెకైతే కలిపాను. రొట్టె కలిపి తలాకు రొట్టె వేసి అయితే ఇచ్చేసాను.
నిన్న వాక్యం చెప్పింది సురేష్ బాబు అయ్య గారండి. కేరళ నుంచి అయితే వచ్చారు. అసలు ఆయన వాక్యం చెప్తుంటే నా నైట్ లెవెన్ అయినా కూడా మాకైతే అసలు టైం అయితే తెలియలేదండి. అంత బాగా చెప్పారు. ఆయన వాక్యం చెప్తుంటే వినే కొద్దిగా వినాలనిపించింది. చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఈరోజు కూడా ఆయన వర్తమానమే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా చెప్తున్నారు. నిజంగా మారుమనసు పొందడానికి అయితే చాలా గొప్ప అవకాశం అయితే దేవుడిచ్చాడని అనుకుంటున్నాను. ఆయన అసలు ఆయన వాక్యం చెప్తుంటే నిజంగా అసలు టైమే తెలియలేదండి. లెవెన్ అవుతున్నా కూడా మాకు అసలు అసలు టైం తెలియలేదు, అంత బాగా చెప్పారు. నిన్న రాత్రి చర్చి ప్రేయర్ అయ్యేసరికి అయితే లెవెన్ అవుతుందండి. లెవెన్ అయిన తర్వాత ఇంకా సురేష్ బాబు గారి వర్తమానం అయితే చాలా అంటే చాలా బాగుందండి. జనాలు అయితే ఎక్కడి నుంచో వచ్చారు. చాలా ప్ర చాలా దూరం నుంచి చాలామంది అయితే వచ్చారు. వాళ్ళ కోసం అయితే ఇంకా చర్చిలోనే ఫుడ్ అయితే అరేంజ్ చేశారు. ఇంకా దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే ఫుడ్ అయితే చర్చి చర్చి వాళ్ళే పెట్టారండి. ఇంకా వాళ్ళు తినేసి ఇంకా ప్రేయర్ అయితే ఈరోజు కూడా ఉంది వర్తమానం ఆయనదే. నైట్ కూడా ఎవరన్నా బయట నుంచి రావాలి అనుకున్న వాళ్ళైతే రావచ్చండి. నైట్ వచ్చిన వాళ్ళకైతే ఫుడ్ కూడా అరేంజ్ చేస్తున్నారు చర్చ్లోనే. నిన్న ప్రేయర్ జరుగుతున్నప్పుడు నేనైతే వీడియో తీద్దాం అనుకున్నానండి. నేనైతే అంటే నేను చర్చికి వెళ్ళేటప్పుడు మొబైల్ అయితే తీసుకెళ్ళను. ఇంకా బై మిస్టేక్ నేను మొబైల్ తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళకపోవడం మూలాన అయితే నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదు. ఎందుకో కానీ నాకు చర్చికి వెళ్తూ వెళ్తూ మొబైల్ తీసుకెళ్ళాలంటే ఇష్టం ఉండదండి. నేను ఎప్పుడు చర్చికి వెళ్ళినా కూడా మొబైల్ ఇంట్లో పెట్టే వెళ్తాను. పక్కనే పెట్టుకొని వెళ్ళామంటే మన ధ్యాస మొత్తం వాక్యం మీద లేకుండా మొబైల్ మీద ఉంటుంది కదా అనేసి అయితే నేనైతే ఫోన్ అయితే తీసుకెళ్ళను చర్చికి వెళ్ళేటప్పుడు. ఈరోజు early morning fourth day ప్రేయర్కి కూడా నేను మా హస్బెండ్ అయితే వెళ్ళామండి. మేము two days two second day వెళ్ళాము, థర్డ్ డే వెళ్ళాము, ఇవాళ ఫోర్త్ డే కూడా వెళ్ళాము. ఇంకా ఇంకా అయితే ఇంకా త్రీ డేస్ ఉన్నాయండి. ఇంకా త్రీ డేస్ కూడా ఎర్లీ మార్నింగ్ అయితే ప్రార్థన మానకుండా అయితే వెళ్తాము. ఇంకా రొట్టె వేయటం అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు అంగన్వాడీ పిండి అవైలబుల్గా ఉంటే మాత్రం రొట్టె వేసుకుని అయితే టేస్ట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఆ టేస్ట్ని అయితే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అప్పుడు టైం వచ్చేసి నైట్ అయితే లెవెన్ థర్టీ అవుతుందండి. ఇంకా నేనైతే రొట్టె వేసి వాళ్ళ కోసం, నేను నా కోసం అయితే ఇంకా మా హస్బెండ్ అయితే బనానా జ్యూస్ అయితే తీసుకొచ్చారు. నేనైతే జ్యూస్ అయితే తాగుతున్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే చర్చికి అయితే వెళ్ళాలి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.